హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఇంటికాడ నుంచి పరశినికడవ టెంపుల్ కి అయితే బయలుదేరినాం. ఓకే, సో మా ఇంట్లో ఫ్యామిలీ అందరూ వస్తున్నారు. ఓకే, వాన కూడా బాగా పడుతుంది, వానగా చూడండి పడుతుంది, అందుకే వానలో వచ్చినాను. ఓకే, సో మా అన్న అయితే టాటా చెప్తున్నాడు, వస్తాం పరశినికడవ టెంపుల్. చెప్పు, ఎక్కడ? ఎక్కడ? కన్నూరు. ఓకే, సో మేమంతా బయలుదేరినాం. ఇప్పుడైతే లేదు లేదు, నేను కొంచెం మాట్లాడతాను. ఇప్పుడు ఇంటికాడ నుంచి అయితే బయలుదేరినాం, లేదంటే టెంపుల్కి వెళ్ళాలి. చాలా చాలా ఫేమస్ టెంపుల్ అనమాట కేరళలో. ఓకే, ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరినాం. ఓకే, ఇప్పుడు అందరూ వచ్చేస్తున్నారు. మా యొక్క వాళ్ళు డోర్ వేస్తున్నారు. మా పైన కిటికీలు డోర్లు అన్ని వేసుకొని వచ్చినాం. కారు అయితే చూస్తున్నారా? కారు అయితే ఎక్కడ ఉంది, అక్కడ నుంచి ఎత్తుకోవాలి కారు. అక్క రాండి కావాలి. ఇప్పుడు చూడు, ఇంట్లో నుంచి మా అక్క వస్తుంది. ఇదో మా మామ వస్తున్నాడు. మామా, ఆ, వీడియో మామా. ఓకే, టెంపుల్కి వెళ్తాం కదా. ఓకే, మామ వచ్చినప్పుడు అక్క వస్తుంది. అక్క, అక్క, మా అక్క నా మీద అలిగిపోయింది, పోరా అంటుంది. నేను టెంపుల్ పోతున్నాను అక్క, వస్తావా? ఓకే, డోర్ వేస్తుంది కదా, వస్తుంది మా అక్క. ఓకే, ఇప్పుడైతే ఇప్పుడు బయలుదేరినాం. ఇంటికాడ నుంచి అన్ని సర్దేసినాం. గేట్ వేయలా, గేట్ కూడా వేయలేదు, గేట్ వేయాలి ఇప్పుడు. ఏంది మా అక్క నా మీద గుర్రని ఉంది. ఓకే, ఇబ్బంది ఏం లేదు. అక్క ఏంకా చెప్పుకా, ఏంది అరుస్తున్నావు నన్ను? మామ, అక్క నన్ను అరుస్తాను మామ. తెల్ల అక్క ఎందుకా? ఏం చెప్పు, రేపు నువ్వు మాట్లాడలేదు అయితే మొన్న. ఓకే, ఇప్పుడైతే గేట్ వేయలేదు, ఇప్పుడు గేట్ వచ్చేస్తాను నేను పోయి, ఎందుకంటే కారు ఆడుంది, కారు ఆ పక్క ఉంది కాబట్టి ఎత్తుకొని పోవాలి. ఓకే, ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరినా. మావా, పోవా? మా కోట వేయండి, సరిగ్గా ఉంది బా కోట. కోటు చూస్తారా? నా కోటు ఇది 100 రూపాయలే మావా. అదెంత మావా? ఇది 100 రూపాయలే ఈ కోటు, నాకు చాలు ఇది. ఓకే రండి అక్క, రా అక్క, రా రా, గేట్ వేసుకొని రా అక్క, గేట్ వేసుకో. అది గేట్ వేసింది. ఆ పక్క మెయిన్ గేట్ నేనే వేసాను. ఇదే అనమాట మన కారు. ఓకే, కారు చూస్తున్నారా? ఇప్పుడు వాన కూడా భారీగా పడుతుంది, అయినా కానీ ఇబ్బంది లేదు, ఇంకా కారులో పోతాం కదా. ఇదంతా అదో వీళ్ళంతా ఈ కారులోనే పుట్టేది మొత్తం. నేను ఫేస్లో కనిపించలేదా? లైట్ అనే. సో వాన కూడా బాగా దండిగా పడుతుంది. ఇప్పుడు గుడికి పోతుంది, వాన పడుతుంది, మంచిదే, గుడికి పోతే వాన పడేది. ఓకే, ఇప్పుడు ఇంటికి నుంచి బయలుదేరుతున్నాం. గాడి పోతున్నావా? ఎక్కడి నుంచి వచ్చినావా?
ఆంధ్ర.
ఎక్కడి నుంచి?
ఆంధ్ర.
ఎప్పుడు వచ్చినావా?
నిన్న.
నిన్న వచ్చినావా? ఏరూరా?
ఒకడే.
ఏ, కరెక్ట్ చెప్పరా?
ఒకడే బ్రో.
ఏ, నిజం చెప్పరా?
నేను సర్సా.
నువ్వు వైఫ్ వచ్చినారా? ఇప్పుడు యాడికి పోతున్నావా?
గుడికి.
ఏడా?
కేరళలో.
కేరళలో ఎక్కడా?
గుడికి పేరు.
అది ఫేమస్ అయిన శ్రీ పరశినికడవ టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. ఓకే రమేష్ అన్న, ఏ ఇంటి ముందు పోయినాయంటే ఇప్పుడు మళ్ళా పోతాను కొత్తగా. ఓకే, రౌండ్ వేసుకున్నాను పోయింది. ఓకే, ఇప్పుడు అంతే బాగా లాంగ్ వెళ్తాం కదా, పరస్సినికడవ టెంపుల్ అంటే కొంచెం లాంగ్ వెళ్ళాలి. ఎందుకో కండిషన్ అంతా బాగా ఉందో లేదో చూసుకోవచ్చు పోయినాడు. బాగుంది కండిషన్ అంతా. ఓకే, రా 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 రా, కారు ఇప్పుడు ఎక్కేద్దాం రా. ఓకే, ఇట్లా నేరుగా వచ్చేయ్ వచ్చేయ్ వచ్చేయ్. చూద్దాం ఈ కార్లో ఎంతమంది ఎక్కుతారో. మిగిలిన వాళ్ళు స్కూటీ బైక్ ఎత్తుకో, మిగిలిన వాళ్ళు బైక్ ఎత్తుకోవచ్చు అవడమే. హీరో అయితే రెడీ అయిపోయినాడు. మా హీరో కోసం ఇంచేపు లేటు. మా హీరో, ఏ హీరో, ఏ చెయ్యి పైకెత్తరా, అరే పిలికి. సో వాని కోసం ఇంచేపు లేట్ అయింది. సో మంచి కతక్కని రెడీ అయిపోయినాడు. అంటే వీని కోసం కాదు, వెనకాల ఉన్నలా ఆ పిల్లోని కోసం. ఏ నాని. ఓకే, ఇప్పుడైతే ఇంటికాడ నుంచి అందరూ బయలుదేరేస్తున్నాం. మా మామ అయితే ఎక్కుతున్నాడు డోరు. ఓకే, ఎక్కి మామ. మామ ఎక్కేసాడు. అక్క అక్క పండుకా లేండి లేండి లేండి, ఎక్కండి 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 ఎక్కండి. అక్క పాప ఎడకా ఎలికి ఎక్కి ఎక్కి ఎక్కినాని ఎక్కరా. ఏ ముందర కాదు, వాడు ఆ పిల్లోడు ముందర ఎక్కేస్తున్నాడు. ఇప్పుడు నీ ముందర కాదు వెనకాలని చెప్పినాను. పా పా పా, ఎక్కండి ఎక్కండి అందరూ. ఎక్కు ఎక్కు. ఒకరు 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 కూర్చోండి. రండి రండి, పండి పండి, స్టార్ట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. జేసీబీకి అయితే పని లేదు. జేసీబీ పని లేకపోతే వద్దు వద్దునా అంతే, ఇంక బయలుదేరుతుంది కారు ఇంటికాడ నుంచి. ఓకే, రండి రండి రండి. కారు అయితే బయలుదేరింది. అదో వర్షం కదా భయంకరంగా పడుతుంది ఉండు ఇంటికాడ. ఓకే, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఇంటికాడ నుంచి అందరూ. కారు అయితే వస్తుంది వెనకాల. కారు అయితే వచ్చినాక ఇంకా ఎక్కేయడమే. నేను ముందర ఎక్కుంటా, ఎందుకంటే నాకు కొంచెం నేను వీడియో తీసుకోవాలి కదా, నేను ముందర ఎక్కేస్తాను. ఓకే, వస్తుంది వస్తుంది కారు వస్తుంది. రా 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 రా. Right right, right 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 right, right right. ఇదో వస్తుంది బండి. ఇది కనిపిస్తుందా? ఇది మెయిన్ రోడ్డు ఇంటికాడికి. ఇది మెయిన్ రోడ్డు, ఇది ఇంటికాడ పోయే రూట్ అనమాట. ఇది కొంచెం ఉంది కదా కట్ రోడ్డు, ఇది పోతే ఇది నేరుగా మెయిన్ రోడ్ ఎక్కేస్తాం. తారింగ్ రోడ్ కనిపిస్తుందా? ఓకే, కారు ఇప్పుడు నా కోసం నిలుస్తుంది, నిలుస్తుంది, వెళ్ళిపోతుంది. చూద్దాం. బాగా గ్లాస్ బైక్ లేపి మహి. యాడికి పోతున్నావా? యాడా? ఏడంటే? ఏ ఏడండి ఆడికి పోతున్నావు చెప్పా? కేరళ గుడికా? ఏం గుడికా చెప్పు, ఏం గుడికా? ముత్తప్పన గుడికా? పరస్సినికడవ ముత్తప్పన గుడికి. ఓకే, ఆడ హౌస్ బోట్ ఉంది, పెద్ద పెద్ద నది ఉంది, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. గుడి బాగా మంచి ఫేమస్ కదా.
అయితే లేదు లేదు, ఫోన్ అంత నీళ్ళు అవన్నీ. ఆ రోడ్డు మొత్తం బ్లాక్. కేరళలో వాన పడి మొత్తం చూడండి రోడ్డు ఎట్లా అయిపోయిందో. ఇళ్ళ దగ్గర నీళ్ళు వచ్చేసినాయండి. అంటే మేము పర్సనల్గా టెంపుల్కి వెళ్తున్నాం కదా, టెంపుల్కి వెళ్ళే టైంలో ఇట్లా ఉంది చూడండి. ఇల్లు చూడండి, ఇళ్ళ లెక్క మొత్తం నీళ్ళే ఇంట్లోకంతా. ఈ ఇల్లు అయితే సగం మునిగిపోయిందండి చూడండి. అబ్బా దేవుడా. చెప్పురా చెప్పురా, నీళ్ళు వచ్చాయా?
నీళ్ళు వచ్చాయి.
యాడా? ఏముంది
బిన్నే ఇడికి రారా.
ఆ?
బిన్నే ఇడికి రా.
ఎవరినా?
నిన్నే.
నన్నా? నేను ఈడ ఉన్నానా?
బిన్నే ఇడికి రా, నీళ్ళు వచ్చాయి, మునిగిపోనాం.
ఎవరిని పిలుస్తున్నావా?
నిన్నే.
నేను ఈడ ఉన్నాను రా.
ఆహా. నువ్వు మిద్ది పైన ఉండవు.
మిద్ది పైన ఉన్నానా? నేను కళ్ళు తిరుగుతాను. ఏం చేయలేదు ఏనని.
ఆ.
అయితే గుడి కాడికి వచ్చేసినాం. అంతే గుడి దగ్గర బండి పార్క్ చేసినామండి. ఓకే, బండి అయితే ఇప్పుడంతే కారు మనం పార్క్ చేస్తున్నాం. పార్క్ చేసి ఓకే, తీసుకోవాలి కదా. ఏంది? తీసామా? ఎంత రేటా? 40. సో టికెట్ వచ్చి 40 రూపాయలంట. లాక్లు వేయమంటాను, లాక్ నేను వేయలేదు కో మామే వేసినాడు. సో పులికేసి పోతున్నాడు. పులికి టాటా బాయ్ బాయ్. బాయ్ చెప్పరా, మూడు లేదు. సో పరశినికడ టెంపుల్కి అయితే ఇప్పుడు రీచ్ అయినాం. ఓకే, గుడికి రీచ్ అయినాం. నాకంటే కారు అంతా పార్కింగ్ చేసి ఇప్పుడు పోతా ఉన్నాం. అదే మహేష్ చూడండి, మహేష్ ఎవరన్నా చూడు చూసినారు, చూడమన్నాం కదా, నువ్వు చూసినారు అనమాట. ఓకే, సో పరశినిగడ టెంపుల్ కనిపిస్తుందా? అంతే పేరు. ఇది మొత్తం కారు పార్కింగ్. అంతే అంతే. అలా వస్తున్నారు. అమ్మ ఇటు రాము.
ఇట్లా వస్తా.
Hi bye. మా వాడు నడుచుకుంటా పోతున్నాడు. ఏ ఏమైనా మాట్లాడరా? మైక్ ఇచ్చేదా?
అది గుడి లోపల ఎంట్రన్స్. సో ఇలాగ వస్తాం బయటికి లోపలికి. లోపలికి ఇదంతా ఇంకా గుడి లోపలికి పోలేదు. సో ఏదైతే తిరగాలి, ఇదనమాట మెయిన్ లోపలికి. సో మా వాళ్ళు ఆడ వస్తున్నారు, మామ వస్తున్నారు, మామ వస్తున్నారు, మామ. సో మా అక్క వాళ్ళు ఆడ వస్తున్నారు, కనిపిస్తున్నారా? దో, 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 వస్తున్నారు, వస్తున్నారు. సో మా అక్క వాళ్ళు వస్తున్నారు. దో చెరి టాటా చెప్పినారు. మహే, మహే, మహేష్. ఓకే. సో ఇప్పుడు చూడు లోపల చంపలే ఆల్రెడీ వేస్తున్నా నేను. రండి. మహే. పోయి అన్నం తిని వచ్చేస్తానండి. వచ్చేదానికి ఇట్లా చూస్తున్నాడు మా మామ చూడండి. అంటే వర్షం కదా, వర్షం భయంకరంగా పడుతుంది. మామ అటు ఇటు మారు మిగతా వాళ్ళు వాళ్ళైతే మామ. మా ఎట్లా వస్తుంది పరిగె, అట్లా పో, అట్లా పో, అట్లా పో, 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 పరిగెత్తు, పరిగెత్తు. చూసారు ఇది? మా వాడు అయితే డల్లుగా ఉన్నాడు, ఏమో డల్లా. ఇప్పుడు చూడు, హుషారు వచ్చేస్తుంది. డల్లుగా ఉంటే ఆటోమేటిక్గా హుషారు వచ్చేవాల్సింది. ఇప్పుడైతే భోజనానికి వెళ్తున్నాం. అక్కడ భోజనాలకు వెళ్ళాలి కదా. పా, పా. ఇది భోజనాలకు వెళ్ళే క్యూ అన్నమాట ఇది. భోజనాలకు వెళ్ళే క్యూ. అగా గొడుగులు ఎవరు ఎత్తున్నారా? గొడుగు ఎవరు తేలా? కార్లో తెచ్చింది ఎందుకు అయితే? ఓకే, ఇది భోజనానికి వెళ్ళే క్యూ అన్నమాట. ఇది భోజనానికి వెళ్తాం కదా, రాత్రి వెళ్ళేది. మా మామ దగ్గర వెళ్తున్నాడు. సో వర్షం భారీగా అయితే వర్షం అయితే పడుతుంది. ఇది క్యూ లోపలికి వెళ్ళాలి కదా, టెంపుల్కి వెళ్ళేది అంటే భోజనాలకి వెళ్ళేది. మా వాళ్ళు చూడు ఏడొస్తారు. మహే, త్వరగా రా. అక్క, రమక్క, ఓ నారాయణ త్వరగా, భోజనాలు అయిపోతాయా? తిన్నవా? ఆ కూర్చోవచ్చు రా. మా మామ ఒక ప్లేట్ తీసుకొని మా మామ వెళ్తున్నాడు. లాస్ట్ వెళ్ళాలి కదా, మొత్తం భోజనాలు. లాస్ట్కి వెళ్ళి ఇక్కడ భోజనాలు తీసుకోవాలి.
పప్పు. చూడు, మా మహేష్ మా తమ్ముడు తీసుకుంటున్నాడు భోజనం. అక్క వాళ్ళేది? అక్క. ఆ? దా మావారు కూర్చోమా రండి. ఏ మహే? ఓ, నీకు అన్నం అలవాటు.
അവര് വന്നു, അവര് വന്നു, അവര് കഴിക്കാൻ പോയി പറഞ്ഞു.
కూడా టెంపుల్ చూడండి, అంటే హౌస్ బోట్ అనేది ప్రవేశం లేదు. ఎందుకు ప్రవేశం లేదంటే కేరళలో గత వారంగా నుంచి భారీ వర్షం కురవడంతో ఇది మొత్తం నీళ్లు చూడండి ఎంత హైట్ వచ్చినాయి. యాక్చువల్గా అయితే ఇంత హైట్ నీళ్ళు ఎప్పుడు రావు. ఇంత హైట్ నీళ్ళు ఎప్పుడు రాకపోతే ఈరోజు వర్షం ఎక్కువ పడడంతో నీళ్ళు ఇంత హైట్ వచ్చేసినాయి. దానివల్ల హౌస్ బోట్ చూడు, యాక్చువల్గా హౌస్ బోట్ అన్ని పోతా ఉంటాయి. హౌస్ బోట్లో టికెట్ 40 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అనేది. కానీ ఏమే బోట్ నానా లేదురా బోటా. సో బోట్లు అయితే ఇప్పుడు ప్రవేశం లేదు. ఇప్పుడు మా వాళ్ళు కూడా పోయి తిరుక్కొని వస్తున్నారు. ఎందుకు బోట్ ఎక్కేదానికి. ఆడ చూస్తే బోట్లు లేదు, ప్రవేశం లేదు కదా. సో దానికోసం అయితే రిటర్న్ అయిపోతున్నారు. ఒక టికెట్ 50 రూపాయలు. అదంటే అంతే, స్టోరేజ్ లేకపోతే నేను మళ్ళీ మెమరీ కార్డ్ వేసానులే. ఓకే, ఒక టికెట్ 50 రూపాయలు. అదైతే బోట్ అయితే ప్రవేశం లేదు. మేము తిరుక్కుని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తాం. ఓకే, సో చూడండి ఎంత బాగుంది, లొకేషన్ బాగుంది కదా. సో ఇది రూటు. రాండి అందరూ ఫోటో తీసుకొని దున్నపోతా చూడండి. ఓకే అండి, దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మేము రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే రూట్లో మంచిగా భోజనం చేసి సో వెళ్ళాలనుకుంటున్నాం. మళ్ళీ వెళ్ళే రూట్లో అంటే సాయంత్రం అయిపోయింది. ఓకేనా, సాయంత్రం వెళ్ళే టైంలో చాయ్ తాగాలి కదా, చాయ్ తాగేసి సో ఓపిక ఇంటికి వెళ్దామని చూస్తున్నాము. కొంచెం వెళ్ళే రూట్లు కదా చూడండి, రోడ్లు కదా, అంటే వర్షం ఎక్కువ భయంకరంగా ఘోరంగా పడుతుంది వర్షం అయితే. ఓకే, సో ఇప్పుడైతే మేము అంటే ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే దారి అనమాట ఇది. వెళ్ళే రూట్లో మేము మంచి హోటల్లోకి పోదాం అనుకుని ప్లానింగ్ ఉంది. చూపిస్తా చూడండి, మంచి హోటల్లోకి పోతే మాత్రం వీడియో తీస్తాను. ఓకే, ఇప్పుడైతే హోటల్లోకి వచ్చేసినాం. ఇక్కడ చూడండి, హోటల్లోకి వచ్చి మంచిగా అందరూ ఆర్డర్ ఇచ్చినారు. మా మామ ఫస్ట్లో ఈడే ఉన్నారు. ఓకే చూడండి, వీళ్ళైతే ఏకంగా తినేస్తున్నారా నాయన. ఎలాడా అంటే తెలుగులా? తెలుగులా? కుడుము అంటే, తెలుగు బ్రో. నాకు ఎలాడా కుడుము. ఏనని? ఇప్పుడు లాగరా. రే, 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 రే.
వాడు వీడియో తీస్తాను వాడు. ఇంకా ఇంకోటి కావాలి నేమే నాకు వద్దుకా. నిన్న అన్నం ఎక్కువ తింటే ప్రసాదాలు 2 సార్లు తిన్నాను. ఇందా ఎలాడే అదే కుడుము వినాయక చవితి చేస్తాను కుడుము. అమ్మో అమ్మో తలకి చేయి అమ్మో. ఓకే వచ్చినాము, ఇదిగా తినేసినాము. చూడు చికెన్ బిర్యానీ లాగరా తిను, తినరా. నాకు కొంచెం ఇస్తావా? అరే నాకు కొంచెం. ఓకే అండి, ఇప్పుడు భోజనం చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. దర్శనం అయితే బాగా బ్రహ్మాండంగా జరిగింది, చాలా చాలా సంతోషంగా అయితే దర్శనం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఇంటి దగ్గరకు వచ్చేసినాం. చూడండి ఇల్లు వచ్చేసింది మాది. ఇట్లా తాగి చెప్పి పండి. నువ్వేరా? ఆహా, ఇతను నువ్వు ఇతను బాయ్ ఫ్రెండ్స్ అని రామయ్య పోయిద్దామా? ఓకే అండి, సో మేమైతే ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.